హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వంకాయ వేపుడు హోటల్ స్టైల్లో ఎలా చేయాలో నేర్చుకుందాం. వంకాయలు ఒక పావు కేజీ వంకాయలని తీసుకొని ముందుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోవాలి. బాండీ హీట్ అయిన తర్వాత ఒక 100 గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. 100 గ్రాముల ఆయిల్ అయితే సరిపోతుంది వేపుడికి, ఎక్కువ పట్టదండి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి సన్నగా తరిగి పోపులో వేసుకోవాలి. 3 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. 3 ఎండుమిర్చి పోపు దినుసులు వేసుకోవాలి. అవి సిమ్లో ఉంచుకొని మాడిపోకుండా వేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలండి. కొన్ని కరివేపాకు రెబ్బలు అలా కలుపుకుంటూ ఉండాలి. లైట్గా మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. ముందుగా రెడీ చేసుకున్న ముక్కల్ని ఒక మూతలో మనం తీసి ఉంచుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ఆ వంకాయ ముక్కలను ఆ పోపులో వేసుకోవాలి. మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. ముందుగా ఆ పోపు అంతా ఆ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు ఆయిల్లో వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఆ రెండు కలిసేలాగా ఆ ముక్కలను బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటూ ఉండాలి. ముక్కలను మాడిపోకుండా చూసుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మనం ముందుగా వేపుడికి కావాల్సిన కొబ్బరి, వెల్లుల్లి, ఎండుమిర్చి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. దాన్ని మెత్తగా అట్లా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
అలా ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆ ముక్కలు మగ్గిన తర్వాత గరం మసాలా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఆ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. అది ఒక 5 నిమిషాలు ఆయిల్లో అలా వేగిన తర్వాత చూడండి బాగా వేగింది కదండి. అలా బాగా మగ్గిపోవాలన్నమాట. అలా మగ్గిన తర్వాత కారం 1 టేబుల్ స్పూన్ కారం తగినంత కారం వేసుకోవాలి. ముందుగా రెడీ చేసుకున్న మసాలాను ఆ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఆ పచ్చి వాసన అంతా పోయేంతవరకు కలుపుకుంటూ ఉండాలి. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే హోటల్ స్టైల్లో వంకాయ వేపుడు సూపర్గా ఉంటుంది.